హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము గంగా హారతి అయితే నిన్న వీడియో అప్లోడ్ చేశాను కదా! గంగా హారతి అయిపోయిన తర్వాత తీసిన వీడియో అనమాట. నిన్న ఆల్రెడీ వీడియో ట్వంటీ నైన్ minutes వచ్చింది. ఆ ట్వంటీ నైన్ మినిట్స్ మీకు గంగా హారతి చూపియాలని చెప్పేసి నేను అప్లోడ్ చేశాను. అయితే నిన్న ఆ వీడియోకైతే వ్యూస్ ఏం లేవు. అయినా పర్లేదు, మీరందరూ హారతి చూసారని నేను అనుకుంటున్నాను. అయితే ఇంకా నిన్న వీడియో ట్వంటీ నైన్ మినిట్స్ అయింది కదా అని చెప్పేసి ఈ చిన్ని వ్లాగ్ అయితే ఈ వీడియోలో కంటిన్యూ చేస్తున్నాను. గంగాహారతి అయిపోగానే అందరం అయితే ప్రసాదం తీసుకున్నాం. తీసుకొని కొంచెం ముందుకు వస్తే ఇక్కడనైతే ఇలా చిన్న చిన్న కార్లు అయితే ఉన్నాయన్నమాట. సర్కిల్గా తిరుగుతున్నాయి. అయితే మా విషు మా కన్నయ్య ఫస్ట్ టైం ఎక్కుతా అన్నారు. అయితే ఇంతకు మునుకు మా దగ్గర మేళా ఉండే కదా, ఆ మేళకెళ్ళినప్పుడు కూడా విషు కన్నయ్య ఎక్కుతా అంటారు. ఇట్లా ఒక చేతులు పట్టుకొని హైట్ లేపగానే దాంట్లో కూర్చోబెట్టడానికి లేపగానే వద్దు వద్దు అని చెప్పేసి భయపడతారనమాట. మా విషుకైతే ఇంకా చాలా భయము, కన్నయ్యకేమో అంత భయం ఉండదు. అయితే ఒక రెండు మూడు సార్లు విషు ట్రై చేసింది మేళలో ఉన్నప్పుడు ఎక్కడానికి. ఈసారి అయితే ఇంకా మంచిగా సక్సెస్ఫుల్గా ఎక్కేసి తిరుగుతుంది. ఇంకా విష్తో పాటు కన్నయ్య కూడా. అయితే ఫస్ట్ విషు బ్లూ కలర్ దాంట్లో కూర్చుంది, మా కన్నయ్యనేమో ఎల్లో కలరు. అయితే వీళ్ళిద్దరూ అన్నిట్లల్లా మా ఇద్దరికి సేమ్ కావాలని చెప్పేసి ప్రతిసారి గొడవ చేస్తూనే ఉంటారనమాట. అందుకే ఇంకా విష్ణుని కూడా ఎల్లో కలర్ మీద కూర్చోబెట్టినాం. ఇంకా ఇద్దరైతే ఆడుకుంటున్నారు. ఇంకా అక్కడనేమో మన ఒక సర్కిల్లో నిలబడితే స్టాండ్ అటు ఇటు సర్కిల్గా దిగి మనం వీడియో తీస్తుంది కదా, అది కూడా ఉంది. తర్వాతనేమో క్యామెల్ పైన ఎక్కితే ఇంకా తీసుకెళ్తుంది అనమాట. ఇక పిల్లలిద్దరిని ఆ కార్ పైన కూర్చోబెట్టి చాలాసేపే ఆడిచ్చామన్నమాట. ఎందుకు అంటే రష్ తక్కువగా ఉన్నారు కదా, అసలు అందరూ వెళ్ళిపోయారు. టైం వచ్చేసి టెన్ అట్లా అవుతుందన్నమాట. ఆ టైంలోకి ఎవరు లేరు. ఇంకా వీళ్ళిద్దరిని ఎక్కువసేపు ఆయన అయితే తిప్పేస్తున్నారు. ఇంకా మేమే అయితే నేనే దింపమని చెప్పిన. అన్నయ్య అన్నారు కదా ఎవరు లేరు కదా ఇంకెక్కువసేపు తిప్పుతా అంటే వద్దు అని చెప్పేసి ఇంకా పిల్లలిద్దరిని కారులో తిప్పిన తర్వాత ఇక్కడైతే బొంగులు తీసుకున్నాము. వీళ్ళు ఏంటి అంటే ఇక్కడైనా సరే Bihar లో అయినా సరే సాల్ట్ని బాగా వేడి చేస్తారు. వేడి చేసిన తర్వాత దాంట్లో పుట్నాలు, కొన్ని అర్వ చావలని ఉంటుందన్నమాట, ఆ అన్నము, తర్వాత చిప్సు, తర్వాత కార్న్ ఇవన్నీ అయితే సాల్ట్లోనే ఫ్రై చేసి ఇస్తారు. అలా అయితే మీకు వీడియో కోసం నేను ఒక చిన్నగా అయితే క్లిప్ తీసుకుందామని ఒక టెన్ రూపీస్ అయితే నేను తీసుకున్నాను. ఆ తర్వాత పక్కనైతే ఏదో చిన్న చిన్న గింజలతోని ఒక రౌండ్ పట్టీలాగా చేసిండ్రు. అవి తీసుకుందాం అనుకున్నాం. కాకపోతే అవి ఏంటివో మళ్ళా గట్టిగా ఉన్నాయన్నమాట. అందుకే తీసుకోలేదు. ఇంకా అక్కడ నుంచి అయితే బయటికి వచ్చినాం. గంగాహారతి అయితే మంచిగా జరిగిపోయింది.
ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు నదీ తీర ప్రాంతంలో బాగా చలి పెడుతుందనమాట కొంచెం. ఇంకా అందుకని అక్కడి నుంచి అయితే వస్తూ ఉన్నాము. ఈ వీధిలో నడుస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా? చుట్టూ చీకటి. ఇగో ఈ షాపులల్ల లైట్స్ మంచిగా వెలుతురుగా అనిపిస్తుందనమాట. అందరూ నడుచుకుంటూ పోతున్నారు. ఇక నేనేం చేసినా అంటే ఒక్కొక్క షాపుని దగ్గర నుంచి తీసుకుంటూ వస్తున్నాననమాట. ఇక్కడ ఎక్కువగా రాముని బొమ్మలు, తర్వాతొచ్చేసి గాజులున్నాయి. అవి కూడా బీహార్ వాళ్ళు వేసుకునే స్టైల్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. ఇంకా రెండు, మూడు చిన్న చిన్న హ్యాండ్ బ్యాగులున్నాయి. ఇంకా పిల్లలకి సంబంధించిన బొమ్మలైతే ఎక్కువగా ఏం లేవు. కాకపోతే ఈ స్ట్రీట్ అంతా చీకటిగా ఉండి, ఈ షాప్‌లలో లైట్స్ ఉండడం వల్ల ఒక కొత్త లుక్కునైతే మంచిగా క్రియేట్ చేసుకున్నట్టు నాకనిపించింది. ఈ నైట్ టైము ఇలా నడుస్తుంటే కూడా ఏదో తెలియని హ్యాపీనెస్ అనమాట. దాన్ని ఎక్స్‌ప్లెయిన్ చేస్తే కూడా తెలీదు. ఇగ ఇంట్లున్నా, బయటున్నా ఇంకా ఏడున్నా సరే నా వీడియోస్ నేనే చేసుకోవాలి. నేనే తీసుకోవాలనమాట. ఇలా బయటకొచ్చినప్పుడు కొంచెం మా సార్ హెల్ప్ ఉంటే బావుంటదని చెప్పేసి నాకనిపిస్తది. కానీ ఆయనకంత ఓపిక ఏమి ఉండదు. అప్పుడప్పుడన్నా విషయమనన్నా అడుగుతాను గానీ, మా స్ సార్‌ని అడగాలంటే నాకు భయంగా ఉంటది. ఏదోలా చూస్తారనమాట ఒక ఫోటో అనంగానే. ఇంకా అందుకే నేనైతే తనని తీయమని అడగను. ఇంకా వీళ్ళైతే నడుస్తూ ఉన్నారు కదా! వాళ్ళ ఎనకంగా నేను చిన్నగా వీడియో తీసుకొనైతే వస్తున్నాననమాట. ఇక్కడ వచ్చేసి టైం అయితే పది అట్లా అవుతుంది కదా! ఫుడ్ తినడానికైతే బయటికొచ్చినాము. బయటికంటే ఏం లేదు. ఆ నది ఎమ్మటి నడుచుకుంటూ అయితే వచ్చినాం కదా! ఇక్కడైతే బయట అన్నం, చపాతీ, తర్వాత వచ్చేసి పరోటా, లిట్టి ఇవన్నీ అయితే అమ్ముతున్నారు. మా మామయ్య పొద్దున్నుంచి అన్నం ఏం తినలేదు. మేమైతే వచ్చేటప్పుడు టమాటో, ఆనియన్ కర్రీ వండుకొచ్చాను. అలాగే కొంచెం పులిహోర అన్నం తీసుకొచ్చాను. ట్రైన్ టికెట్సు కన్ఫర్మ్ కాకపోవడం వల్ల ఇంకా మార్నింగ్ అయితే సీట్‌లో కూర్చొని తృప్తిగా తినేంత ఏం జరగలేదనమాట. 1:30కి అట్లా కాశీ వచ్చిన తర్వాత వాళ్ళైతే దిగిపోయిండ్రు. ఆ తర్వాత నైటంతా నిద్ర లేదు కాబట్టి రెస్ట్ తీసుకున్నాము ఒక రెండు అవర్స్ వరకు. మళ్ళా తర్వాత వేరే సీట్ వాళ్ళొచ్చిండ్రు. మళ్ళా మమ్మల్నయితే లేపేసిండ్రు. అందుకే ఇంకా ట్రైన్‌లో అయితే అన్నం ఏం తినలేదు. పిల్లలకి తినిపించిన. నేను అన్నం పెట్టుకున్నాను. అయితే నేను మిడిల్ బెర్త్‌లో అయితే కూర్చున్నాననమాట. ఆ మిడిల్ బెర్త్‌లో కూర్చుంటే ఎట్లుంటది? నా నెక్కు వరకు ఇట్లా కిందికి దించాల్సొస్తుంది. పిల్లలిద్దరికీ తినిపిచ్చాను. నేను తినేటప్పుడు అసలు కొంచెం గూడా మనం తలకాయ పైకి లేకపోతే అన్నం అయితే కొంచెం కిందికి జారదు గదా! ఆ సడెన్‌గా సలనం తినేసరికి కొంచెం కుతుక పట్టినట్టుగా అయింది. అయితే హెడ్ ఇట్లా పైకి లేపి వాటర్ గూడా తాగొస్తలేదనమాట. ఇగ నేను నాకు అన్నం వద్దు అని చెప్పేసి పడేసేసాను. అందుకే ఇంకా ఇంటికొచ్చినంక, అదే అండి, రూమ్‌కొచ్చినంక సరయూ నది స్నానానికైతే పోయినాం గదా! ఇగ మిగిలిన పులిహోర ఉండే. ఆ పులిహోరని వచ్చినాక తిందామని చెప్పేసి అట్లనే పెట్టేసిన.
ఈడికొచ్చిన తర్వాత ఒక మూడు, నాలుగు హోటల్స్ అయితే తిరిగామనమాట. స్ట్రీట్ ఫుడ్డే. బయట వండుతున్నారు. ఒక రెండు హోటల్స్ అయితే చూసినాము. అయితే దాంట్లో మన ఫుడ్ ఏం లేదు. ఇట్లా ఉక్కుడు బియ్యం అంటాయి గదా! అలాంటి ఫుడ్ ఉంది. తర్వాత కొంచెం చికెన్ కర్రీ, ఇలా మటను అవైతే ఉన్నాయన్నమాట. మేమొచ్చింది దర్శనానికి గదా! మేము ఇంటికాడ అత్తమ్మ, మామయ్య వచ్చినప్పటి నుంచే క్- అది ఒక్కసారి మటన్ తెచ్చుకున్నాము. తర్వాత మేము అయోధ్యకు వస్తున్నామని చెప్పేసి మటను, చికెను ఇంట్లో ఎగ్స్ గూడా వండలేదు. మరి దర్శనానికొచ్చి అవి ఎట్లా తింటామని చెప్పేసి మళ్ళా హోటల్ నుంచి అయితే బయటకొచ్చి మళ్ళా ఇక్కడ స్ట్రీట్‌లలో ఉన్నాయా అని చూస్తే ఈడొక్క కాడ ఈయన కొంచెం సన్న బియ్యం వాడుతున్నట్టు అనిపిచ్చింది. అయితే అన్నం ప్యాక్ చేయమని చెప్పినాం. మూడు ప్లేట్‌ల అన్నం చెప్పి ఒక ఎనిమిది చపాతీలు అయితే చెప్పినా. అయితే అన్నం ఒకటే ప్లేట్‌కి సరిపోతుంది. నేను వండుతాను మీరు కూర్చోరని చెప్తే మేమైతే కూర్చున్నాము. వీళ్ళు అన్నం వండే పద్ధతి చూసి నేనైతే మస్తు షాక్ అయినా. ఫస్ట్ ఏం చేసిర్రంటే గ్యాస్ పైన నీళ్ళు వేడి చేసిర్రు. వేడి చేసిన తర్వాత ఒక వన్ కేజీ బియ్యం తీసుకొచ్చి అన్నంలోనే పోసిండింక. ఇక బియ్యం కడుగుడు లేదు, ఏం లేదు. అన్నంలో పోసి కలిపేసిండు. కలిపిన తర్వాత డైరెక్ట్‌గా బియ్యం వేయడం వల్ల పైన ఏదో చెత్త లెక్క వచ్చినట్టుంది. దాన్నయితే గంటెతోని తీసేసిండు. అటు ఇటు కలిపిండు. ఒక పది పదిహేను నిమిషాలలోనే అన్నం ఉడికింది. ఇంకా వీళ్ళు గంజంపే ప్రాసెస్ అయితే మరీ ఇంకా ఏడ చూడలేదు నేనైతే. ఒక పెద్దది ఇట్లా డేషన్ గిన్నె అంటారు చూడండి. ఇట్లా హోల్స్ ఉన్నది. ఆ గిన్నె పెట్టిండ్రు. దాని కింద ఒక గిన్నె పెట్టి ఈయన ఉడికిన అన్నాన్ని తీసుకొచ్చి ఆ బేషన్‌లో పోసేసిండనమాట. అది కొంచెం రొట్టె పెంకలెక్క ఉంది. కాకపోతే అన్ని హోల్స్ ఉన్నాయి. దాంట్లో పోసిన తర్వాత నేనేమనుకున్నానంటే మళ్ళీ ఆ వేడి గిన్నెలోకి ఏసి కొంచెం దమ్‌కంటాం కదా మనం, అట్లా వచ్చేదాకా ఉంచుతాడేమో అని చెప్పేసి నేననుకున్నా. ఆయన ఏం చేసిండంటే అట్లా గిన్నెల అన్నం పోసేసి దానిపైన మూడు నాలుగు జగ్గుల వాటర్ అయితే పోసిండు. వాటర్ పోసిన తర్వాత వాటిని అట్లనే ఉంచిండు. ఇంకా నీళ్ళన్నీ ఉట్టిన తర్వాత ఏదో చిన్న చిన్నగా అయితే ప్యాక్ చేస్తుండ్రు. నాకు అనిపించింది అసలు ఏందిరా నాయనా ఇలా వంట గిట్లుంది. గిలాంటి వంటని ఇప్పుడు మేము తినాలా అని చెప్పేసి. ఏదైనా సరే ఇంకా డైరెక్ట్‌గా చూస్తేనేమో దాన్ని తినలేము. ఒకవేళ మనం చూడకపోతే అది ఎలా ఉన్నా తింటాం కదా! మా మామయ్యకైతే ఆళ్ళు వండే విధానాన్ని చూసిన తర్వాత ఆళ్ళ పక్కకు పోయి మెడల మించెల్లి, మెడల మించెల్లి కొట్టాలనిపిస్తుందనమాట. అంత కోపం అయితే మా మామయ్యకొస్తుంది. ఎందుకంటే ఆడ స్టవ్ మీద అన్నం పెట్టినప్పుడే మా మామయ్య ఎళ్లి "ఏందిరా బయ్ నువ్వు బియ్యం కడగలేదు, ఏం కడగలేదు" అని చెప్పేసి అన్నాడు. కాకపోతే మా మామయ్య అన్నారు వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళకు హిందీ వస్తది కదా! తెలుగు రాదు కదా! ఇక మా సార్ ఏం చెప్పిండంటే ఏదో పెద్దాయన అంటుండు తొందర తొందరగా వండమని అంటుండు అని చెప్పేసి మా సార్ అయితే ఆడ కవర్ చేసిండ్రు. ఇక ఈడికి రాగానే మా మామయ్య ఒక మూడు నాలుగు సార్లు అన్న "ఏందిరా బయ్ నీళ్ళు పోస్తున్నావు" అని చెప్పేసి. ఇక అయినా కూడా వాళ్ళు అసలు చూస్తుండ్రు. చూసి చూడనట్టే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుర్రు. ఇక చపాతీస్ కూడా చూస్తుండ్రు కదా! ఫస్ట్ పెంక మీద కాల్చి డైరెక్ట్‌గా కాల్చేసిండ్రు. ఇక మేమైతే ఒక మూడు ప్లేట్ల అన్నం తీసుకున్నాము. ఇంకా ప్లేట్స్ తీసుకున్నాము. ఒక ఎనిమిది చపాతీలు తీసుకున్నాము. ఒక రెండు లిట్టీలు అయితే తీసుకున్నాము. ఇంతకు ముందుకు మా ఇంటికాడ లిట్టీలు చేసినాం కదా! మేమేమో ఆహ్, నిప్పుల మీద కాల్చాం. వీళ్ళేమో ఆయిల్‌లో డీప్ ఫ్రై చేశారనమాట. అంతే తేడా. ఇంకా తీసుకొనైతే మళ్ళీ ఆటోకొచ్చి పోతున్నామనమాట. ఇక్కడైతే ఈ ఆటోలు మంచిగుంటాయనమాట జర్నీ చేయడానికైతే. తక్కువ లగేజ్‌తో పోయినామనుకో ఇవైతే కారు కన్నా మించినట్టుగా నాకనిపిస్తది. ఎందుకంటే బీహార్‌లో గూడా ఈ టోటోసే ఉంటాయనమాట. ఇవన్నీ ఛార్జింగ్ ఆటోస్ ఉంటాయి. సౌండ్ ఏం రావు. కాకపోతే ఒక చిన్న హైట్ ఉన్న రాయి ఎక్కినా గూడా కొంచెం ఉల్టా పడే ఛాన్స్ అయితే ఉంటది. వర్షం టప్పుడైతే కొంచెం జారే ఛాన్స్ కూడా ఉంటదనమాట. ఆ టైంలో కొంచెం సేఫ్టీ ఏం కాదు. ఇక దారిలో వస్తుంటే ఆడ ఫిల్టర్ ఉంది. ఫిల్టర్ ఉంటే ఒక మేము ఐదు లీటర్ల క్యాన్ అయితే తీసుకొచ్చుకున్నాం వచ్చేటప్పుడు. ఆ క్యాన్ నిండా వాటర్ పట్టుకొనైతే మళ్ళీ మా రూమ్ కాడికొచ్చినాం ఫుడ్ తీసుకొని. ఇప్పుడు ఈ చుట్టుపక్కల ప్రదేశము చీకటైనా గూడా మంది తిరుగుతూనే ఉన్నారు. చీకటయింది ఇప్పుడు పడుకోవాలి అన్నట్టుగా అయితే ఏం లేదు. మన దగ్గర ఇప్పుడు ఒక తొమ్మిదిన్నర, పది అయితుందనుకో, వామ్మో! పదయింది పడుకోవాలి, నిద్రపోవాలి, రేపు పొద్దుగాల లేవాలని చెప్పేసి ఎన్నో లెక్కలు పెట్టుకుంటాం కదా! ఈడ అట్లేం లేదు. తిరిగే వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. పోయేవాళ్ళు పోతున్నారు, వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారనమాట. దర్శనానికి గూడా అంతే. అక్కడ మేము వచ్చేటప్పుడు ఆటోలో చాలా మందైతే దర్శనానికి పోతుర్రు. రాత్రి గూడా దర్శనం చేసుకోవచ్చంట. ఎనీ టైమ్ ఉంటదంట ఇక్కడైతే. అయితే మేమేమనుకున్నామంటే ఆడ ఈవినింగు సరయూ హారతి ఉండదేమో, స్నానం చేసిన తర్వాత డైరెక్ట్‌గా దర్శనానికి పోదాం అనుకున్నాం. ఇక అక్కడ హారతి ఉండేసరికి అక్కడనే అయితే టైం అంతా అయిపోయింది. రూమ్‌కొచ్చేసినాం. రూమ్‌కొచ్చిన తర్వాత మేము బయట కొనుక్కొచ్చుకున్న అన్నం ఉంటది కదా! ఆ అన్నంతో పాటుగా ఆహ్, కొన్ని కర్రీస్ ఇచ్చిండ్రు. అదేంటి అంటే శనగల కూర ఇచ్చిండ్రు. తర్వాత ఏదో పప్పు ఇచ్చిండ్రు. ఇంకా తర్వాత ఒకటి పుల్లటిది చట్నీ లెక్క ఇచ్చిండ్రనమాట. ఆ పప్పు అయితే ఖరాబ్ అయినదే ఇచ్చిండ్రు. అంత మంచిగా ఏం లేదు. అయితే మేమేం చేసామంటే మా మామయ్యకి ఒక అన్నం అయితే పెట్టిన. ఒక చిన్న ప్లాస్టిక్ కవర్‌లో కట్టించిండ్రనమాట. అది ఒక ప్లేట్ అన్నం అన్నట్టు. ఇప్పుడు మనకు ట్రైన్‌లో ఎట్లుంటది అట్లా సరిగ్గా తింటే మనకు ఒక మూడు ముద్దలు అనుకోండి అట్లుంటదనమాట. అది మా మామయ్యకి సరిపోదు కదా! మేమేం చేసినామంటే ఇంకొక రెండు, మూడు ఎక్స్‌ట్రా అయితే తీసుకున్నాం. రెండు, మూడు అంటే ఇప్పుడు మేము మూడు ప్లేట్‌లు అన్నం తెప్పినాం కాబట్టి మూడు ప్యాకెట్స్ వచ్చినాయి. ఇంకా రెండు ప్యాకెట్స్ ఎక్కువ అయితే మా సార్ తీసుకున్నారు. దాంట్లో మూడైతే మా మామయ్యకి పెట్టినాం. ఇక తర్వాత వచ్చేసి తనకి కొంచెం చారు లెక్క ఉండే కూరలు కావాలనమాట. నేనేం చేసినా అంటే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన టమాటో ఆనియన్ కర్రీ వేసిన. తర్వాత ఇక్కడ తీసుకున్న పప్పు వేసిన. మా మామయ్య ఏం చేసిండంటే ఫస్ట్ ఫస్టే పొద్దున్నుంచి ఆయన అన్నం తినలేదు కదా! టమాటో కలిపితే కుత్క పడుతదని చెప్పేసి ఆ పప్పు కలిపేసిండు. పప్పు కలిపేసరికి అది మొత్తం బుడ్డిపోయినట్టుగా అనిపించిందంట. దాన్ని పక్కన పెట్టేసి ఇంకా మా కూరనే తిన్నాడు. ఇక మేము కూడా పులిహోర, ఈ వైట్ అన్నం కొంచెం కొంచెం పెట్టుకున్నాము. నేను, మా అత్తమ్మ. ఇక మా సారు, మా విషు చపాతీలు తిన్నారు. ఇక బయట తీసుకొచ్చిన కర్రీస్ అట్లనే పెట్టేసి మేము ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన టమాటో ఆనియన్ కర్రీ అయితే అయిపోగొట్టినాం. ఆ బయట తీసుకున్న కర్రీస్ అయితే టేస్ట్ ఏం మంచిగా లేవు. ఇంకా వాటినైతే పడేసినాం అనమాట. ఇక అన్నం తిన్న తర్వాత ఇంటికాడైనా ఏడైనా సరే నాకు ఈ పనైతే తప్పదేమో. మళ్ళా మేము వచ్చి స్నానాలు చేసినాం కదా! ఆ బట్టలన్నీ అట్లనే ఉన్నాయి. వచ్చేటప్పుడు సబ్బు కొనుక్కొచ్చినాం కదా! ఆ బట్టలన్నీ ఉతికేసాను. ఇంకా ఈ లోపే మా అత్తమ్మ, మా సారు, మా మామయ్య ముగ్గు ముగ్గురు ముచ్చట పెడుతుంటే నేను బట్టలు పిండి జాడిచ్చేసాను. ఇంకా టైం వచ్చేసి పదకొండు అట్లా కావస్తుందని చెప్పేసి మా అత్తమ్మ ఏం చేసిందంటే ఆరేయడానికి వచ్చింది. ఇక ఇద్దరం కలిసి మేము బట్టలన్నిటిని అయితే ఉతికేసి ఆరేస్తున్నాము. మార్నింగ్ వరకు ఈ బట్టలు ఆరితే సరిపోతది. నేను వచ్చేటప్పుడైతే ఒక మూడు జతల బట్టలు తీసుకొచ్చుకున్నాము. అయితే ఇడిచిన బట్టలు మనం అట్లనే తీసుకెళ్ళలేం కదా! నీళ్ళల్లో జాడిచ్చినా కూడా ఇంటికి పోయినాక మళ్ళీ అన్నీ ఉతకాలని చెప్పేసి ఒక సబ్బు కొనుక్కొని మంచిగా నీట్‌గా అయితే ఉతికేసి ఆరేసిన. ఇక ఇప్పటిదాకా ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు. నాకైతే ఈ టైంలో ఎంత కోపం వచ్చిందంటే ఎక్కడ లేని దుఃఖం అంతా నాకే వచ్చింది. అంత ఘోరంగా అయితే ఈ నైట్ గడిచిపోయిందనమాట. అయితే మేము ఇక రూమ్‌లోకి రాగానే బట్టలు ఆరేసిన తర్వాత అందరూ అలసిపోయారు కదా! మంచిగా అయితే నిద్రపోతుండ్రు. బెడ్ పైనేమో మా సారు, విషు, మామయ్య ముగ్గురైతే పడుకున్నారు. బెడ్ పక్కన మా అత్తమ్మ పడుకుంది. తర్వాత ఇక్కడ బెడ్ డోర్ దగ్గరకొచ్చేసేమో నేను, మా కన్నయ్య ఇద్దరమైతే పడుకున్నాము. పడుకున్న పది నిమిషాలకే దోమలైతే మస్తు కరుస్తున్నాయి. అయితే అప్పటిదాకా దోమలేం కనిపించట్లేదనమాట. ఇక నేను లైట్ ఆఫ్ చేసిన. లైట్ ఆఫ్ చేసిన తర్వాత దోమల సౌండ్ వస్తుంది. మా కన్నయ్య చిన్న చిన్నగా కదులుతున్నారు. నాకు కూడా ఈ చేతి వేళ్ళ మధ్యలో దోమలు కరుస్తున్నాయనమాట. ఏంటా అని లైటేసి చూస్తే మస్తు దోమలైతే ఉన్నాయి. అయితే ఇంకా నైట్ అంతా సరే మా కన్నయ్యకు దోమలు కరుస్తుంటే ఆ దోమల్ని దులుపుతూ, నా చేతి పైన ఉన్న దోమలు నేను కొట్టుకుంటూ ఇట్లనే ఉండిందనమాట. ఇక మా సారు, మా అత్తమ్మ, మా మామయ్యలందరూ మంచిగా పడుకున్రు. వాళ్ళ ముగ్గురికి ఒక్క దోమ కరుస్తలేదు. ఇంకా అటో ఇటో మా విషుకు కూడా ఒక్కొక్క దోమ కరుస్తుంది. తన నిద్ర కూడా చాలా డిస్టర్బ్ అయిపోయింది. అయితే ఇదంతా రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లారి మూడున్నర దాకా నాకు ఇదే పననమాట. ట్రైన్‌లో అసలు ఎట్లయినా నిద్ర లేదు. రూమ్‌కొచ్చినంక పిల్లల్ని పడుకోనిచ్చి పొద్దున తొమ్మిది, ఎనిమిది గంటలకు ఆ టైంలో నిద్ర లేపాలని చెప్పేసి నేను అనుకున్నాను. కాకపోతే వాళ్ళకు ఈడ ట్రైన్‌లోనే నిద్ర లేదంటే ఈడ కూడా అదే పరిస్థితి. మా సారేమో మంచిగా నిద్రపోతుండు. ఇక్కడ మమ్మల్ని దోమలకి వదిలేసి. ఆ టైంలో మాకు సార్ మీద వచ్చిన కోపం అంతా ఇంత కాదు. మస్తు కోపం అంటే కోపం వస్తుంది. వాళ్ళు పడుకుండ్రు. ఈయనకి ఇంత డిస్టర్బ్ అయితుంది మా కన్నయ్యకు. ఒక్క సెకండ్ కూడా ఆ దోమలైతే గ్యాప్ ఇస్తలేవు. వాడిని అట్లా చూస్తుంటే ఆ టైంలో నాకైతే చాలా ఏడుపొచ్చేసింది. అప్పటిదాకానేమో అయోధ్యకు వచ్చినామని సంబరంగా ఉన్నాము. కానీ ఈ నైట్‌లో నాకు అనిపించింది ఏంటంటే అనవసరంగా వచ్చినాము. వచ్చేటప్పుడేమో టికెట్స్ కన్ఫర్మ్ లేవు అని తెలిసినా కూడా పిల్లల్ని ఇబ్బంది పెట్టి తీసుకొచ్చినాం. ఈడికి వచ్చినాకనేమో దోమలకి బలి చేసినాం అని చెప్పేసి మస్తు బాధ అయింది నాకైతే. ఇంకా మా సారేమో అది ఎయిట్ హండ్రెడ్ ఏసీ రూమ్ అని చెప్పిండు కదా! దాంట్లో ఏం చేసిండు ఫైవ్ హండ్రెడ్‌కి రూమ్ అయితే తీసుకున్నాడు అనమాట. అంటే ఒక రోజుకి ఫైవ్ హండ్రెడ్, ఒక రోజుకి five hundred non A C rooms అయితే తీసుకుండు. ఏసీ ఉన్నాక కూడా. ఇక నేను కూడా ఏమనలేదు. ఎందుకంటే ఇంటికాడ ఏసీ ఏం లేదు కదా! మళ్ళీ ఈడికొచ్చినాక ఈ ఒక్క రోజు కోసం ఏసీ తీసుకో అని చెప్పేసి మనం చెప్పినా కూడా అవతల మనిషికి కోపం వస్తుంది అని చెప్పేసి నేనైతే ఏమనలేదు.
అయితే ఇంకా నాకు కోపం వచ్చిన విషయం ఏంటంటే దోమలు కరుస్తున్నాయని చెప్పేసి మా కన్నయ్య ఏడుస్తుండు మధ్యలో మధ్యలో. నేను వాడిని దోమలు కొడుతూ ఉన్నాను. వాళ్ళు కదులుతున్నారు కానీ ఎవ్వరు కూడా ఏం పట్టించుకోలేదనమాట. ఇది నాకు బాగా బాధేసింది. ఒక మూడు వందలు ఎక్కువ పెడితే ఏమైంది, పిల్లలు ఆరాంసే నిద్రపోయేవాళ్ళు కదా, వాళ్ళని ఇంత ఇబ్బంది పెడతారా అని చెప్పేసి కోపం వచ్చింది నాకు. ఆ టైంలో ఇంకా నాకేమనిపించిందంటే రైల్వే స్టేషన్ పక్కనే ఉందనమాట. దోమలకి కన్నయ్య చాలా ఇబ్బంది పడుతుందిగా, పోయి రైల్వే స్టేషన్‌లో కూర్చుందాం అని చెప్పేసి అట్లా అనిపించిందనమాట. లేకపోతే రైలు ఎక్కి ఇంటికి పోవాలన్నంత కోపం అయితే వాళ్ళ పైన వచ్చింది నాకు. ఎందుకంటే దోమలు ఒక్క సెకండ్ కూడా గ్యాప్ ఇస్తలేవు. కన్నయ్యని కుడుతూనే ఉన్నాయి. ఆ దోమలు ఎట్లా అంటే ఇప్పుడు నా చేతి పైన ఇందాక దోమ వాలింది కదా! నేను చేతిని అటు ఇటు ఒక పది సార్లు తిప్పినా కూడా ఆ దోమ ఎగురని కూడా ఎగురుతలేదు. అట్లనే ఉంటున్నాయి. ఇంకా నాకు కరుస్తున్నాయి, వానికి కరుస్తున్నాయి. ఇంకా నేనైతే కొడుతూనే ఉన్నాను. చూస్తున్నారు కదా! ఎక్కడ కొట్టినా కూడా ఆ దోమ నుంచి బ్లడ్ వస్తూనే ఉన్నాయి. అంత లడ్డుగా అయితే ఉన్నాయి మళ్ళా. మా కన్నయ్యకైతే నైట్ మొత్తం అసలు తెల్లవారిన దాకా నిద్రనే లేదు. వాడైతే చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకా వాని ఇబ్బంది చూసి ఇంకా నేనైతే అదే రోజు నైట్ మస్తు ఏడ్చిన. ఇంకేం చేస్తాం, కొన్ని ఎట్లుంటాయంటే మన చేతిలో సొల్యూషన్ ఉండనే ఉండదు. అవి మనకేంటంటే ఒకరికి చెయ్యమని చెప్పలేము. అలా అని చెప్పేసి వాళ్ళని ఎదిరించలేము. ఇది చెయ్యి, అది చెయ్యి అని చెప్పేసి సలహా కూడా ఇవ్వము. ఎందుకంటే కొందరు అయితే వినరనమాట. ఎట్లుంటదంటే, ఓహ్! మీరు చెప్తే మేమెందుకు ఇనాలి అని చెప్పేసి ఒక పట్టింపు ఉంటదనమాట. ఆ పట్టింపు వల్ల పిల్లలు ఇబ్బంది పడతారేమో అనే భయమే నాకు ఎక్కువ ఉంటదనమాట. ఇప్పటికే కొన్నిసార్లు అనిపిస్తది, నేను నా పిల్లలకి అన్నిట్లలో చాలా లోడ్ చేస్తున్నానేమో అని చెప్పేసి. ఈ రోజుతో ఇంకా కోపం అయితే పెరిగిపోయింది. అటో ఇటో ఆ దోమని చంపుకుంటూ మేము నిద్రపోకున్నా సరే కన్నయ్యని పడుకునేటట్టుగా చూడాలని చెప్పేసి నేనేమో వచ్చిన దోమలన్నిటిని ఎలగొడుతున్నాను. అయినా కూడా వాడికి అటో ఇటో దోమలు కరుస్తూనే ఉన్నాయి. ఇక రాత్రంతా కన్నయ్యకు దోమలు కరవకుండా చూస్తూ ఉన్నాను. అయినా కూడా అవి కరుస్తూనే ఉన్నాయి. వాడినైతే డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాయి. తెల్లారి త్రీ థర్టీ తర్వాత ఇంకా నేను కొంచెం ఇట్లా అడ్డం ఒరిగిన అప్పుడైతే నిద్ర పట్టేసింది. ఇంకా మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అట్లా లేచిన. ఈ నైట్ అయితే ఇట్లా దోమలతోని గడిచిపోయింది. మీ అందరికి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ మరి.